Hi guys, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటి అని మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా, తద్ది వ్లాగ్ అనమాట. ఇది తద్ది ముందు రోజు. సో తద్ది ముందు రోజు ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి కదా. సో అందుకే మా చెట్టులోనే గోరింటాకు అయితే కోసేసాను. పెద్దగా బేషన్ నిండా అయితే కోసాను అనమాట. ఎందుకంటే నేను, మా అక్క, ఉద్దు అందరం పెట్టుకుంటాం కదా అని చెప్పి ఎక్కువ కోసేసాను.
నేను
గోరింటాకు ఇలా పుల్లతోనే పెట్టేసుకుంటాను, ఎందుకంటే చేత్తో పెడితే ఇంకొక చేయి పండిపోతుంది అని చెప్పేసి ఒక చేత్తో ఇలా పెట్టుకుంటాను అనమాట పుల్లతో. ఫైనల్గా అయితే డిజైన్ ఇలా వచ్చింది. ఏదో స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఇలా ఎండ్ అయింది.
అండ్
హాఫ్ అవర్ ఉంచుకుంటే ఇలా పండిందనమాట. ఇంకొక హ్యాండ్కి కూడా నేను ఇలా సేమ్ పుల్లతోనే పెట్టేసుకుంటున్నా. లెఫ్ట్ హ్యాండ్కి నేను ఇలా గోర్లకు పెట్టుకోను, అంటే నెయిల్ పాలిష్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి గోర్లకు పెట్టుకోకుండా ఇలా పెట్టుకుంటాను.
కాళ్ళకేమో
ఏమో ఈ మెథడ్లో పెట్టుకున్నాను అనమాట. ప్రజెంట్ ఈ మెథడ్ చాలా వైరల్ అవుతుంది కదా. లాస్ట్ టైం ట్రై చేశాను కానీ అంత బాగా పండలేదు, ఈసారి బాగా పండింది. రెండు చేతులకి బాగా పండింది గోరింటాకు. అండ్ మా అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. చూసారా, మా వద్దు జస్ట్ హాయ్ చెప్తున్నారు. వాళ్ళు వచ్చేటప్పటికి సెవెన్ అలా అయిపోయింది. ఇంకొచ్చాక వాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకున్నారనమాట. ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు, ఇంకా నేను పెట్టుకునేదే షూట్ చేశాను అనమాట. చూసారా మా వద్దు ఎలా తీస్తుందో వీడియో. ఇంకా నైట్ పడుకుని పోయాం, మార్నింగే లేవాలి కదా. ఎర్లీ మార్నింగే ఫోర్కి లేచేసాము.
గెర్లీ
లేచి ఇంకా రెడీ అయిపోయాను అనమాట. తద్ది రోజు ఎప్పుడు ఎర్లీ మార్నింగే లేచి వెలుతురు రాకుండానే భోజనం చేయాలి. అది కూడా నైట్ వండుకున్న భోజనమే తినాలి, అంటే చల్లన్నం అంటారు కదా, అది తినాలి. చాలామంది తెలియక మార్నింగే లేచి వండుకుంటారు. మార్నింగ్ వండుకోకూడదు, నైటే వండుకుని పెట్టేసుకుని అది ఇలా ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యి తినాలన్నమాట. మా అమ్మ అయితే ఎప్పుడు పప్పు వండుతారు, అది కామన్ ఐటమ్.
పప్పు
అండ్ మెయిన్ ఉండాల్సిన ఐటమ్ ఏంటంటే గోంగూర పచ్చడి. ఖచ్చితంగా తద్దికి గోంగూర పచ్చడి ఉండాల్సిందే. ఇంకా ఆ రోజు పొటాటో కర్రీ, ఇంకా పొటాటో ఫ్రై కూడా చేశారు నా కోసం.
ఇలా
అరిటాకులో భోజనం చేయాలన్నమాట. మేమైతే కూర్చుని తినేస్తున్నాం. మార్నింగ్ అస్సలు భోజనం చేయాలనిపించదు, కానీ ఖచ్చితంగా తినాలి, కొంచెమైనా తినాలన్నమాట.
ఇంకా భోజనం
చేసి కాసేపు కూర్చున్నాక ఇంకా వెలుగొచ్చేసింది. వెలుగొచ్చినా కూడా చందమామ పోలేదు. చూసారా చందమామ ఎంత క్లియర్గా కనిపిస్తుందో. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయింది, అయినా కూడా చందమామ ఉందన్నమాట. ఇంకా మేము స్టార్ట్ చేసేసుకుందామని చెప్పి ఫస్ట్ అయితే డెకరేషన్తో స్టార్ట్ చేసాము. ఇంకా నేనైతే డెకరేషన్ చేశాను అనమాట. ఈ ఓనీ ఎప్పుడుదో పాతది, మాకు ఫంక్షన్ అప్పుడు ఓనీ అనమాట. దాన్ని అప్పటి నుంచి యూజ్ చేయలేదు, ఇప్పటికి యూజ్ అయింది ఇలాగా. దీన్ని వెనక కర్టెన్ లాగా అయితే పెట్టేసా. దీనికి సంబంధించిన రీల్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడకపోతే చూసేయండి. అండ్ వీటన్నిటి లింక్స్ కూడా నేను కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను, ఎవరికైనా కావాలంటే పోస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా డెకరేషన్ అయిపోయాక దేవుడి దగ్గర పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుందాం అని చెప్పి ఫస్ట్ అయితే పీటతో స్టార్ట్ చేసాము. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకున్న ఆ పీఠంకి కడిగేసి పసుపు రాసి ఇలా ముగ్గులు పెట్టేసాం అనమాట.
మా అమ్మ
ఆకులు కూడా కోసిచ్చేసారు, ఇంకా ఆకులు కూడా అక్కడే పెట్టేశాము. ఇవి ఏం ఆకులు అంటే ఉండ్రాల తద్దుకు వచ్చేసి బీరకాయ ఆకుల్లో పెట్టాలి ప్రసాదం, అట్ల తద్దుకు వచ్చేసి గుమ్మడి ఆకుల్లో పెట్టాలన్నమాట ప్రసాదం. ఏ తద్దికి ఆ ఆకుల మీద పెట్టాలి.
ఇంకా
ఇక్కడ దేవుడి దగ్గర కొంచెం అలా సర్దుకున్నాక ఫస్ట్ అయితే శారీ ప్లీటింగ్ చేసేసుకుందాం, మళ్ళీ కంగారు అయిపోతుంది అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ శారీ ప్లీటింగ్ చేసి సర్దేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకప్పుడు అసలైన పని ఉంటుందన్నమాట తద్దికి సంబంధించింది. ఫస్ట్ అయితే పత్తులు కోసేద్దామని చెప్పి మా ఇంటి దగ్గర ఉన్న అన్ని పత్తులు కోసేసుకుంటున్నాం.
మ్యాక్సిమం
పత్తులన్నీ మా ఇంటి దగ్గర దొరికేస్తాయి, కొన్ని మాత్రమే బయటకు వెళ్ళి తెచ్చుకోవాలి. అండ్ ఈ తద్దికి మెయిన్ బంతి మొక్కలు, ఆకులు, పువ్వులు కావాలి. ఎందుకంటే కరెక్ట్గా ఇదే సీజన్ అనమాట బంతి మొక్కలు ఫస్ట్ ఫ్లవర్స్ ఇప్పుడే వస్తాయి. ఇంకా మా ఇంటి దగ్గర వచ్చిన బంతాకులు ఇంకా ఫ్లవర్స్ కూడా కోసేసాను. మందార పూలు అయితే ఇంకా సాయంత్రం కోద్దాం పూజ టైంకి, ఇప్పుడు కోసినా వాడిపోతాయని చెప్పి ఇంకా మందార పూలు కోసుకోలేదు. ఇంకా తర్వాత దీన్ని ఉత్తరేడు పత్రి అంటారు కదా, ఇది కూడా చాలా మెయిన్ తద్దికి, ఎందుకంటే ఈ పూలతోనే మనం బ్రష్ చేసుకోవాలి. అలానే ఇవి మనం పూజ దగ్గర కూడా పెట్టుకోవాలన్నమాట.
ఇంకా
ఇంకొక మెయిన్ పత్రి ఏంటంటే పెద్ద ఉసిరి మొక్క ఉంటుంది కదా, ఆ ఆకులు కూడా చాలా మెయిన్ అనమాట పత్రికి. ఇంకా అవి ఆ చెట్టు కూడా మా ఇంటి దగ్గర ఉంది, ఇంకా ఆ ఆకులు కూడా కోసేస్తున్నాయి.
నా
దేవుడి దగ్గర తాంబూలం పెట్టుకోవడానికి, అలానే సాయంత్రం ఉండలు పంచి పెట్టడానికి కూడా తమలపాకులు కావాలి కదా, అవి ఇంక ఈవినింగ్ కోద్దాం, ఇప్పుడు కోస్తే వాడిపోతాయని తమలపాకులు అయితే ఏం కోయలేదు. ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న సీతాబల చెట్టు ఆకులు కూడా కోస్తున్నాను.
లేదు.
ఇంకా జామ జామ ఆకులు కావాలి, ఇంకా నారింజ ఆకులు, ఇవన్నీ కూడా పత్రి కింద కన్సిడర్ చేస్తారు. అన్నీ దేవుడి దగ్గర పెట్టుకోవాలన్నమాట. మా ఇంటి దగ్గర చెట్టుకి ఇలా కాయ కూడా కాసింది, చూసారా ఎంత బాగుందో. ముగ్గుపోయిందనమాట, అంటే కొంచెం మెత్తగా ఉంది, ఇంకా అందుకే చూసాను కదా అని చెప్పి ఇంక కోసేసా కాయ కూడా.
అన్నీ మన
ఇంట్లోనే ఉంటే చాలా బాగుంటుంది కదా, అన్నిటి దగ్గరికి వెళ్ళి కోసుకొని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అస్తమానికి అలా మొక్కల దగ్గరికి చెట్ల దగ్గరికి వెళ్ళి చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఫైనల్గా కావాల్సిన పత్రంతా కోసేసి ఇంకా పూజ పెట్టుకునే దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇంకా అక్కడైతే అన్నీ పెట్టేశాను. ఇప్పుడు పత్రులు కోసేసాం కదా, అసలైన పని ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఏంటి అంటే దేవుడి దగ్గరికి తోరాలు, మనకి తోరాలు, అలానే పసుపుండ్లు అనమాట, పంచి పెట్టుకోవడానికి పసుపుండ్లు. ఒక తద్దికైతే ఇంత పని ఉండదు, ఇప్పుడు రెండు తద్దులు కలిపి చేసుకున్నాం కాబట్టి చాలా పని ఉంటుంది. ఎందుకంటే మేము ఉండ్రాళ్ళ తద్దికి జస్ట్ ఉపవాసం ఉన్నాం కానీ పంచి పెట్టుకోలేదు కదా, సో అందుకే అవి ఇవి కూడా ఇప్పుడే చేయాలి. సో ఫస్ట్ అయితే ఉండ్రాళ్ళ తద్దికి సంబంధించినవన్నీ చేసేస్తున్నా.
ఉండ్రాళ్ళ తద్దికి
ఏంటంటే ఐదు పసుపుండ్లు పంచి పెట్టుకోవాలి. నావి ఐదు, అక్కవి ఐదు, చిన్న చిన్నవి ఉన్నాయి కదా అవి పసుపుండ్లు పెట్టడానికి. అలానే చేతికి తోరాలు, నాకు చేతికి రెండు, అంటే నాకొకటి గౌరీ నా తరపున గౌరీదే గౌరీదేవికి ఒకటి, అలానే మెల్లో పసుపు తాడు నాకు ఒకటి, గౌరీదేవికి ఒకటి, అంటే నాకు నాలుగు, అక్కకి నాలుగు. ఇది ఓన్లీ ఉండ్రాళ్ళ తద్దికి. సో ఫస్ట్ అయితే ఉండ్రాళ్ళ తద్దికి ఐదు పేటలతో ఇలా అయితే చేసేసుకుంటున్నాము. చూసారా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి పసుపుండలో పెట్టి చేయాలన్నమాట. ఇవన్నీ కూడా చేతికి ఇంకా మెల్లోకి. ఇప్పుడు చేతికి సంబంధించిన వాటికి అన్నిటికీ ఐదు రకాల పత్తులు కట్టాలి. ఉండ్రాళ్ళ తద్ది ఐదు సంవత్సరాలు కాబట్టి ఐదు రకాల పత్తులు కడతామన్నమాట. అలానే దారం కూడా ఐదు పేటలే తీసుకుంటాము.
ఏం
పత్తులు పెట్టాలి అవన్నీ కూడా నేను సెట్ చేసి మా అక్కకి ఇచ్చేస్తే మా అక్క కట్టేస్తుంది. ఇంక ఉండ్రాళ్ళ తద్ది కంప్లీట్ అయిపోయాక అది పక్కన పెట్టి అప్పుడు అట్ల తద్ది స్టార్ట్ చేద్దామని చెప్పి ఉండ్రాళ్ళ తద్ది అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. మళ్ళీ రెండు ఒక దిక్కున పెట్టేస్తే అది కన్ఫ్యూజన్ అయిపోద్ది అని చెప్పి సో ఫస్ట్ అయితే ఉండ్రాళ్ళ తద్దిది కంప్లీట్ చేస్తున్నాము. పసుపు ఉండ ఎలా చేయాలని చూపిస్తున్నాను. ఇప్పుడు దారం చిన్నగా ఐదు పెట్టలు చుట్టాం కదా, దాన్ని మధ్యలో పెట్టి ఇలా పసుపుండలు చేసుకోవాలన్నమాట. ఇవి మనం ఐదుగురు పేరెంటాలకి తద్దులు తీరిపోయిన వాళ్ళకే పంచిపెట్టుకోవాలి.
అలాగే
పసుపు గణపతిని కూడా చేసేసుకున్నాము. ఇప్పుడు ఉండ్రాళ్ళ తద్ది పని అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అట్ల తద్ది పని అనమాట. అట్ల తద్దికి అయితే ఇంకా ఎక్కువ పని, ఎందుకంటే ఉండ్రాళ్ళ తద్ది ఐదు పేటలతో అయిపోతుంది. అట్ల తద్ది అయితే పదకొండు పేటలు, అలానే పదకొండు పసుపుండలు అనమాట.
అలానే చేతికి తోరాలు నాకు నాలుగు, అక్కకి నాలుగు.
నేను
జషు చేసేస్తుంటే అక్కేమో పసుపు రాసేస్తుంది. ఈ లోపు మా అమ్మ వచ్చేసి ఉండ్రాలు చేస్తున్నారనమాట. ఉండ్రాల తద్దికి ఉండ్రాళ్ళు అలానే ఆరది పెట్టుకోవాలి. అండ్ అట్ల తద్దికి వచ్చేసి అట్లు పెట్టుకోవాలి. మా జషు హెల్ప్ చేస్తున్నారని మా వద్దు కూడా నేను చేస్తానంది. ఇంకా వద్దుతో కూడా హెల్ప్ చేయించుకుని ఫైనల్గా ఇవన్నీ చేసేసాము. ఆ కుండలు కూడా చేసేసింది. ఇప్పుడు చేతికి కట్టే తోరాలకి పదకొండు రకాల పత్తులు ఉండాలి.
ఇప్పుడు
అంటే పది రకాల పత్తులు ఉండాలి. అండ్ పదకొండోది మూడు వేసుకోవాలన్నమాట చేతికి కట్టుకునే వాటికి. పదకొండు పెట్టుకోకూడదంటే పదే పెట్టుకుని ఇంకొకటి ఉత్తముడు వేసుకోవాలంట.
ఇవన్నీ
ఇప్పుడు నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఇప్పటి వరకు అన్నీ మా అమ్మే చేసేది. ఈ ఇయర్ ఇంకా మేమే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మా అమ్మ ఫస్ట్ ఉండ్రాలన్నీ చేసేసాక ఇంకా తర్వాత మా వద్దు ఇంకా అమ్మ కలిపి ఆరతి కోసం తాలికలు చేస్తున్నారు. ఒక పక్కనేమో మేము ఇలా చేతికి తోరాలన్నీ కట్టేస్తున్నాం. ఇక్కడ చూసారా పదకొండు రకాలన్నీ కూడా పేర్చి పెట్టేశాను. అంటే అక్క ఆర్డర్లో తీసి కట్టేస్తుంది అని చెప్పేసి.
ఫైనల్
ఫైనల్గా అట్ల తద్దివి కూడా కంప్లీట్ అయ్యాయి. చూసారా పదకొండు ఉండలు, నాకు పదకొండు ఉండలు, ఇంకా అక్కకి పదకొండు ఉండలు అనమాట.
ఉండ
ఉండాల తద్దివి చిన్నగానే ఉంటాయి కానీ అట్ల తద్దివి పదకొండు ముళ్ళేస్తాం కాబట్టి కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ పక్కన చూసారా అవి ఉండాల తద్దివి, ఇవి వచ్చేసి అట్ల తద్దివి అనమాట. అలానే అప్పుడే మా అమ్మకి ఎవరో వాయనం తెచ్చిచ్చారు. వాళ్ళు ఇలా జాజాలు బొట్టు ఇచ్చారనమాట. చూసారా జాజాలు అంటే మీకు ఐడియా ఉందా? ఐదు రకాల పప్పుల దినుసులు అన్నీ వేస్తే మనకి ఇలా మొక్కలు వస్తాయి. దసరా రోజు వేసుకుంటే అట్ల తద్దికి ఇంత పెద్దవి అవుతాయి అన్నమాట.
మాకైతే
పసుపు ఉండల పని అంతా అయిపోయింది. ఈలోపు మా అమ్మ ఆరతి కూడా వండేస్తున్నారు. అలానే ఇందాక ఉండ్రాళ్ళు అలానే ప్రమిదలు అవన్నీ చేశారు కదా, అవి ఉడకపెట్టాలి. ఆల్రెడీ ఉడకబెట్టేసారు చూసారా. ఇంక ఈ పక్కన ఆరతి కూడా వండేస్తున్నారనమాట. ఈ రెండు మెయిన్ ఉండాల దద్దికి, ఈ అట్లా వచ్చేసి అట్ల దద్దికి అనమాట.
ఇంకా
అన్నీ అయ్యేసరికి త్రీ అయిపోయింది. ఇంకా త్రీ అయ్యాక ఈ పుల్లతో బ్రష్ చేసి స్నానం చేసి రెడీ అయిపోతున్నాను. ఇంకా స్పెట్స్ ఉన్న వాళ్ళు బాధ తెలిసిందే కదా, ఫస్ట్ లెన్స్ పెట్టుకోవాలి. లెన్స్ పెట్టుకున్నాక నేను ఆల్రెడీ శారీ ప్రీ ప్లీటింగ్ చేసేసుకున్నాను కాబట్టి ఈజీగా డ్రైప్ చేసేసుకున్నా. అండ్ దీనికి సంబంధించిన గెట్ రెడీ విత్ మీ చూడకపోతే చూసేయండి, నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. నా లుక్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్లో చెప్పండి. అండ్ నేను మా అక్క ఇలా అయితే రెడీ అయిపోయాము. ఇంకా దేవుడి దగ్గర ఇవన్నీ రెడీ చేసేసుకున్నాం కదా, అవైతే సర్దేసుకుని పెట్టేసుకుని అప్పుడు పంచి పెట్టడానికి వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట.
ఇందాక
సో అందుకే ఫస్ట్ ఇలా దేవుడి దగ్గర అయితే డెకరేట్ చేసేసుకుంటున్నాము. ఇలా ఫ్లవర్స్ అన్నీ తీసుకున్నాం కదా, ఆ పీట చుట్టూరు ఇలా మంచిగా అయితే డెకరేట్ చేసాము. లుక్ ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. ఇలా ఎల్లో కలర్ ఇంకా రెడ్ కలర్ ఆల్టర్నేటివ్గా సెట్ చేసాం, లుక్ బాగుంటుందని చెప్పి. ఇంకా మార్నింగ్ మేము పత్రులన్నీ కోసాం కదా, అవన్నీ కూడా ఇలా దేవుడి దగ్గర పెట్టేసుకున్నాము. హాఫ్ అయితే ఇలా దేవుడి దగ్గర పెట్టేసుకున్నాం, మిగిలిన హాఫ్ వచ్చేసి మనం పూజ చేసుకోవడానికి ఉంచుకోవాలన్నమాట.
దేవుడి దగ్గర
సర్దేసుకున్నాక ఇప్పుడు పంచి పెట్టుకోవడానికి వెళ్ళాలి కదా తాంబూలం పసుపుండ, దానికోసం ఇలా అట్టుపళ్ళు తాంబూలాలన్నీ సెట్ చేసేసుకుంటున్నాము. ఇక్కడ ఉండాల తద్దికి వచ్చేసి ఐదు తాంబూలాలు, అట్ల తద్దికి పదకొండు అనమాట. అంటే నాకు టోటల్గా సిక్స్ సిక్స్టీన్ సెట్స్, మా అక్కకి సిక్స్టీన్ సెట్స్ అనమాట. ఇంకా ఫస్ట్ మా అమ్మకి ఇచ్చేస్తున్నాము.
ఈ తద్ది
తాంబూలం అనేది ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. ఎవరైతే తత్తిలు పూర్తిగా ఉండి వాళ్ళకి వాయినాలన్నీ తీరిపోతాయో వాళ్ళకి మాత్రమే ఇవ్వాలన్నమాట.
ఇంకా ఫస్ట్ మా అమ్మకి ఇచ్చేసి ఇంకా పంచిపెట్టడానికి అయితే బయలుదేరాము. మేము ఫోర్ థర్టీ ఆ టైంకి అలా స్టార్ట్ అయితే ఇంటికి వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అలా అయిపోయింది మొత్తం అందరికీ ఇచ్చి వచ్చేసరికి. ఎందుకంటే ఎవరికి వాయినాలు తీరాయో వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి వాళ్ళకి ఇచ్చి రావాలన్నమాట, అందుకే లేట్ అయింది. ఇంకా అందరికీ పంచి ఇంటికి వచ్చేసాక ఇంకా దేవుడి దగ్గర దీపారాధన స్టార్ట్ చేసుకోవాలి. ఇంక ఇంటికి వచ్చేసాక ఫస్ట్ అయితే దేవుడి దగ్గర అయితే సెట్ చేసేసుకుంటున్నాం. ఇందాక అంతా పెట్టాం కానీ ప్రసాదాలు పెట్టలేదు కదా, అందుకే ఇలా ప్రసాదాలు కూడా పెట్టేస్తున్నాము. ఇక్కడ ఉండ్రాల తద్దికి సంబంధించినవి ఏంటంటే ఆరది కుడియాలని చెప్పాను కదా, ఐదు కుడియాలు పైన ఇలా ప్రమిదిలా ఉంది అది పెట్టాలి. అలా రెండు పోగుల్లా పెట్టాలన్నమాట, నావి రెండు, మా అక్కకి రెండు. అలానే వాటి పక్కన కొంచెం కొంచెం ఆరది వేయాలి. అలానే అట్లు కూడా రెండు సెట్లు లాగా అనమాట, నాకు రెండు సెట్లు, మా అక్కకి రెండు సెట్లు, అండ్ ఒక్కొక్క సెట్లో పదకొండు అట్లు పెట్టు. ఇప్పుడు మళ్ళీ రెండు పూజలు డిఫరెంట్గా చేసుకోవాలన్నమాట.
కోవాలి.
ఎలా అంటే ఫస్ట్ ఉండ్రాల తద్ది పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసుకున్నాక మళ్ళీ అప్పుడు అట్ల తద్ది పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు విడివిడిగా చేసుకోవాలి, మాకు కుదరక మేము రెండు కలిపి చేసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఉండ్రాల తద్ది పూజ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే గణపతి పూజ చేసుకుని దీపారాధన చేసేసుకున్నాక తర్వాత గౌరీదేవికి పూజ చేసుకుని అప్పుడు ఉండాల తద్దికి ఉండాలు చేసుకున్నాం కదా, అందులో దీపాలు వెలిగించుకోవాలన్నమాట. వెలిగించేసుకుని మళ్ళీ ఒకసారి దేవికి దండం పెట్టేసుకుని అప్పుడు కొబ్బరికాయ కొట్టుకుంటే మనకి ఫస్ట్ ఉండాల తద్ది పూజ కంప్లీట్ అవుతుంది.
సేమ్
ఇది అయిపోయాక సేమ్ అట్ల తద్ది కూడా అంతే, మళ్ళీ గణపతి పూజ, మళ్ళీ గౌరీదేవి పూజ చేసుకుని పైన ఇలా పూతికి పుల్లకి దూది చుట్టి నూనె ఆవు నెయ్యిలో ముంచి దీపం పెట్టుకోవాలన్నమాట.
అట్లు
ఫస్ట్ అది వెలిగించేసుకోవాలి. అట్ల మీద గుచ్చు ఉంటుంది, అది వెలిగించేసుకుని దానిపైన బెల్లం ముక్క అది పెట్టుకోవాలన్నమాట. ఇది చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, కొందరికి ఐడియా ఉండదు. ఎందుకంటే ఇది ఈ తద్ది ప్రాసెస్ అనేది ఓన్లీ కొన్ని క్యాస్ట్ల వారికే ఉంటుంది, మిగిలిన క్యాస్ట్ల వారికి ఉండదన్నమాట.
అందుకే
చాలామందికి తద్ది అంటే ఏంటో తెలియదు, ఓన్లీ అట్ల తద్ది అంటే అట్లు వేసుకుంటారని అనుకుంటారు. కానీ దీనికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇది నాకు పెళ్ళయ్యాక వచ్చిన సెకండ్ తద్ది. ఫస్ట్ తద్దికి వాయినాలు తీరుస్తారనమాట. వాయినాలు తీర్చడం అంటే ఫస్ట్ పూజ అనేది పంతులు గారు వచ్చి పేరెంటాలకి అన్నీ కూడా పెద్దగా ఐటమ్స్ ఇలా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ చూడాలి అనుకుంటే ప్రీవియస్గా నేను ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను. లాస్ట్ ఇయర్ నాకు వాయినాలు ఎలా తీర్చారో అది ఉండాలి తద్ది అట్ల తద్ది విడివిడిగా రెండు వీడియోలు ఉంటాయి, ఒకసారి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా మా పూజ అంతా అయిపోయాక ఇంకా అక్కడ దేవుడి దగ్గర పెట్టుకున్న తోరాలు మెల్లోవి అలాగే చేతివి కట్టేసుకున్నాం. ఫస్ట్ ఉండాలి తద్దివి కట్టుకోవాలన్నమాట. ఉండాలి తద్దివి కట్టేసుకున్నాక మళ్ళీ అట్ల తద్దివి కట్టుకుంటున్నాము.
ఈ పూజ
పూజలో మెయిన్ ఇష్టమైన పార్ట్ ఏంటంటే తోరాలు కట్టుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. చేతికి మెల్లో అలా తోరాలు ఉంటే చాలా బాగుంటుంది, అంటే ఒక నిండుదనం లుక్ వస్తుంది. నాకైతే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇష్టం అనమాట. చిన్నప్పుడు నేను తద్ది చేసుకోకపోయినా కూడా మా అమ్మ పెట్టుకున్నవి తీసి నేను కట్టేసుకునేదాన్ని. దేవుడి దగ్గర పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు బయటకు వచ్చి చుక్కను కానీ చందమామను కానీ చూసి దండం పెట్టుకోవాలి.
దేవుని
సో మా సైడ్ అయితే చుక్కను చూసి దండం పెట్టుకుంటాం అనమాట. ఇలా ఫస్ట్ భూదేవికి పూజ చేసి ఇలా చుక్కకు మూడు సార్లు తిరిగి దండం పెట్టుకుంటాం.
ము మే
దండం పెట్టేసుకున్నాక ఇంకా తినేయడమే. మా వద్దు నేను, మా అక్క నేను, అలానే నేను సింగిల్గా కొన్ని పిక్స్ వీడియోస్ అయితే తీసుకున్నాము.
ఈ మినీ వ్లాగ్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, నేను తద్ది రోజు పోస్ట్ చేశాను. చాలామందికి నచ్చింది. మా వద్దు నేను విష్ చేశాం కదా ఆ వీడియో.
చాలా
చాలామందికి నా శారీ అండ్ బ్లౌజ్ బాగా నచ్చింది. డీటెయిల్స్ అడిగారు. డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తూ నేను ఒక షార్ట్ వీడియో నేను అప్లోడ్ చేశాను. చూడకపోతే ఒకసారి షార్ట్స్లోకి వెళ్ళి చూడండి. నేను క్లియర్గా ప్రైజెస్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేశాను. ఇంకా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకున్నాక ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే ఇంటికి వచ్చేసాం.
నాకైతే
అసలు చేంజ్ చేసుకోవాలనిపించలేదు, ఎందుకంటే ఆ శారీకి ఇంకా ఆ తోరాలకి ఇవన్నిటికి లుక్ చాలా బాగుంది అనిపించింది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకేం చేస్తాం, అప్పటికే మా అక్క చేంజ్ చేసుకుంది, ఇంకా నేను కూడా చేంజ్ చేసుకుని ఇంకా టిఫిన్ చేయడానికి మళ్ళీ దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము.
మనం
అక్కడ దేవుడి దగ్గర పెట్టుకున్న అట్లు అలానే ఉండ్రాళ్ళు కానీ ఆ వాటిపైన పెట్టిన దీపాలు కానీ మనమే తినాలి. ఇంకా ఫస్ట్ అయితే ఉండ్రాళ్ళు రేపు తిందాంలే అని చెప్పి ఈరోజైతే అట్లు తిన్నామన్నమాట. అంటే ఒక రెండు అట్లు తీసుకుని తిన్నాము.
మంత్
అయితే నేను ఉండ్రాళ్ళ తద్ది వీడియో పెట్టినప్పుడు తద్ది రోజు కారం తినకూడదు కదా అని మీకు చాలామంది కామెంట్ చేశారు. కానీ మా సైడ్ అలా ఏముండదు, మేము ఈవినింగ్ నార్మల్గానే టిఫిన్ తినేస్తామన్నమాట. అలా ఏముండదు. రోజు అలా ఎండ్ అయిపోయింది.
ఇంకా
ఇది తర్వాత రోజు మార్నింగ్ అనమాట. మళ్ళీ దీపారాధన చేసుకున్నాక టిఫిన్ చేసేటప్పుడు ఇంకా నైట్ వెలిగించిన జ్యోతులు ఉన్నాయి కదా, ఆ జ్యోతులు మనమే తినాలి, ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇంకా అందుకే ఆ జ్యోతులు తినడానికి నా రెండు నేను తీసుకున్నాను, మా అక్క రెండు మా అక్క తీసుకుంది. ఇంకా అవి చట్నీలో ముంచుకుని తినేయడమేనమాట. అందులో మనం దీపం వెలిగించినప్పుడు ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు కూడా పడేయకూడదు, అవి కూడా మనం తినేయాలి. మొత్తం వెలిగినా లేదా అందులో ఉండిపోయినా కూడా మనం పడేయకూడదు, ఖచ్చితంగా తినేయాలంట. ఇంకా అందుకే నేను చట్నీ ముంచుకుని అది వాటిని ఇలా కొంచెం మధ్యలోకి మెదిపి ఇంకా తినేస్తున్నాను. మా సైడ్ ఎలా ఉంటుందో మీ మీ సైడ్ కూడా ఇలా చేస్తారా, అంటే ఇలా మీరు కూడా తింటారా అనేది నాకు కామెంట్లో చెప్పండి.
నేనే
అయితే కష్టపడి మొత్తం తినేసాను. కొబ్బరి చట్నీలో ముంచుకుంటే బాగుంది. అంటే ఆవు నెయ్యి వేసుకుని వెలిగిస్తామన్నమాట దీంట్లో దీపం. ఆవు నెయ్యి వేసాం కాబట్టి సో కమ్మగానే ఉంది, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా మొత్తం అయితే నేను తినేసాను.
ఇంకా
మూడో రోజు దేవుడిని కదిపేసి ఇంకా పత్రి అంతా కలిపి ఆ గోదావరిలో కలిపేసామన్నమాట. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు ఇంకా. సో కంప్లీట్గా మా తద్ది అయితే ఇలా జరిగింది గైస్. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇవన్నీ కూడా మేము తీసుకున్న క్లిప్స్.
నా
వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. బాయ్.